దించుకునేలాగా చేయనని చెప్తున్నారు ఆయన. నిశ్చయంగా దేవుడు మీ హృదయాల్లో ఆనందాన్ని కలగచేసి మీ జీవితాన్ని మార్చి గొప్ప అద్భుతాన్ని మీకు తీసుకురాబోతారని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. లూకా సువార్త 2వ అధ్యాయము 36, 38.
మరియు ఆషేరు గోత్రికురాలును ఫనూయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తని ఉండెను.
అదే ఏం ఎక్కువ చేశానమ్మా?
ఆమె కన్యాత్వం మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
దేవా, ఇదంతా సర్కస్ వదిన.
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి.
చాలు తల్లి. అంటే చూడండి, ఇక్కడ హన్నా గురించి మనం చూడొచ్చు. హన్నా ఎలాంటి బహు అంటే 84 సంవత్సరాలట ఆవిడకి. ఒకటి ఇంకా ఎప్పుడు ఈమెకి 7 ఏళ్లకే చిన్న వయసులోనే పెళ్ళైపోయిందట, భర్త కూడా చనిపోయాడట. అప్పటి నుంచి కూడా ఆవిడ ఏం చేసిందంటే పోయి ఇంకొక పెళ్లి చేసుకోవాలని ఆశపడలేదు, లేకపోతే ఊర్లో బంధువులతో వాళ్ళతో వీళ్ళతో కలిసి ఉండాలని ఆశపడలేదు. కానీ దేవుడు సన్నిధిలోనే కూర్చున్నదట. ఎవరి కోసం? లోకరక్షకుడు జన్మిస్తాడు, నన్ను విమోచిస్తాడు, నా యొక్క ఒంటరితనాన్ని ఆయన నాకు తోడుగా ఉండి నన్ను నడిపిస్తాడని చెప్పాడట. హల్లెలూయా. అవును, ఈరోజు చాలా మంది జీవితంలో ఒంటరిగా ఉండొచ్చు. ఈరోజు ఈ బాధ, వేదన, అయ్యో నా ఒంటరితనం ఎప్పుడు నన్ను విడిచిపోతది, నా బ్రతుకు ఎప్పుడు మారుతది, నాకు ఎప్పుడు ఆదరణ కలుగుతది అని చెప్పి అందరూ బాధపడుతూ ఉండొచ్చు. కానీ దేవాది దేవుడు చెప్తున్నాడు ఈరోజు, నీ యొక్క ఒంటరితనంలో నేను మీకు తోడై ఉన్నాను. మనుషులందరూ మనకి తోడై ఉంటే మన ఒంటరితనం పోదండి. ఎంతమంది చుట్టూ మన పక్కన ఉన్నా సరే ఒంటరిగానే మిగిలిపోతాం మనం. కొన్ని సందర్భాల్లో ఏదో అంటారు, అందరూ ఉండొచ్చు, కానీ కొన్ని సమయాలు ఎవ్వరు కూడా మన దగ్గరికి రారు. ఒక కష్ట స్థితి, ఒక బాధ, వేదన కలిగినప్పుడు అమ్మో వాళ్ళ దగ్గరికి పోతే డబ్బులు అడుగుతారేమో, లేకపోతే వాళ్ళ దగ్గరికి పోతే రోగాలు అంటుకుంటాయేమో, వాళ్ళ దగ్గరికి పోతే ఇంకేదైనా సమస్య వస్తుందేమో, లేకపోతే మనల్ని ఏమైనా అడుగుతారేమో అనేసి మనల్ని మన వాళ్ళే, మన బిడ్డలే, మన బంధువులే, మన రక్త సంబంధికులే. కానీ కొన్ని సమయాల్లో ఏం చేస్తారు, విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఒంటరితనాన్ని మనం అనుభవించాల్సిన పరిస్థితి మనకి కలుగుతూ ఉంటుంది మన హృదయంలోకి. కానీ దేవుడు చెప్తాడు, అలాగే ఒంటరిగా నువ్వు ఉంటున్నావా, దుఃఖంతో ఉన్నావా, నీ జీవితంలో నీకు తోడెవరు లేకుండా ఉందా, నేను ఏకాకినై ఉన్నానే ప్రభువా, నాకు ఎవరు తోడుని అడుగుతున్నావా, దేవుడు చెప్తాడు నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. అవును, హన్నా యొక్క ధైర్యం ఏంటండి? ఆమె ఒంటరితనాన్ని పోగొట్టి లోకరక్షకుడు నాకు తోడై ఉన్నాడు అంటున్నాడు. ఈ రోజు అందరికీ దేవుడు మనకందరికీ కూడా లోకరక్షకుడు తోడై ఉన్నాడు.